బ్లూ లైట్ గ్లాసెస్ వల్ల నిజంగా ఉపయోగం ఉంటుందా? Hi, this is Doctor Sindhuja, consultant ophthalmologist, Krishna Hospitals, Vijayawada. Blue light glasses అనేవి కామన్ గా మనం గ్లాసెస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే బ్లూ ఫిల్టర్స్ వేస్తామండి గ్లాసెస్ కి అని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు యూస్ఫుల్ అంటే, మనకి రీసెర్చ్ పరంగా కంప్లీట్ గా మనకి బ్లూ లైట్ గ్లాసెస్ అనేవి కంప్లీట్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే లేదు. కానీ బ్లూ లైట్ వల్ల మనకి జరిగే నష్టాలు స్లీప్ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, లేదంటే రెటినా కంప్లైంట్స్ అవ్వచ్చు, ఆ, ఇంకా డ్రైనెస్ రావడం, కంటిన్యూస్ బ్లూ లైట్ ఎక్స్పోజర్ వల్ల రెటినల్ డీజనరేషన్ అంటాం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో బ్లూ లైట్ ఎక్స్పోజర్ని తగ్గించుకోవడానికి డెఫినెట్గా blue light filter glasses use చేయొచ్చు. రిలాక్సేషన్ ఉంటుంది, స్లీప్ సైకిల్ మనకి రెగ్యులరైజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ కంప్లీట్గా దానివల్లే మనం అవాయిడ్ చేయొచ్చా అంటే కాదు. మనం స్క్రీన్ యూస్ చేస్తున్నప్పుడు నైట్ మోడ్లో పెట్టుకోవడం, చుట్టూ ఉన్న ఇల్యూమినేషన్ అంటే బ్రైట్ లైట్లో మనం స్క్రీన్ వాడడం, లేదంటే నైట్ వాడుతున్నప్పుడు మనం కరెక్ట్గా నైట్ మోడ్లో పెట్టుకోవడం, లేదంటే స్క్రీన్ బ్రైట్నెస్ తగ్గించుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల మనకి ఎక్కువ యూస్ ఉంటుంది. బ్లూ లైట్ గ్లాస్ డెఫినెట్గా ఎక్కువ స్క్రీన్ టైం ఉండే వాళ్ళకి యూస్ చేస్తే రిలాక్సేషన్ అనేది లభిస్తుంది.
మరిన్ని వివరాలకు nine zero three zero three five zero three two five నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, old Global Hospital building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.